Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను goruchikkudu karam ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా నేను 300 గ్రాముల వరకు గోరుచిక్కుళ్ళను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కడిగిన గోరుచిక్కుళ్ళల్లో సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక స్పూన్ అంత సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఉడికించుకోవాలి. గోరుచిక్కుళ్ళు మరీ మగ్గిపోవక్కర్లేదండి, 80% వరకు ఉడికితే సరిపోతుంది. మిగతాది మనకి కూరలో మగ్గిపోతుంది. ఇలా గోరుచిక్కుళ్ళను కలపెట్టుకుంటూ ఉడికించుకున్నాక ఇవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో ఉన్న నీటిని వంచేసేసి ఈ గోరుచిక్కుళ్ళని ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ గోరుచిక్కుడు ఆరేలోపు మనం ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 6 ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ చెప్పంతా ఎండు కొబ్బరి ముక్కలు, వీటితో పాటుగా ఒక 50 గ్రాములన్ని పుట్నాల పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్లంతా గసగసాలని యాడ్ చేసుకుందాము. వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పొడిని మనం అలా పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ముట్టించి ప్యాన్లో 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తొరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేస్తున్నాను. వీటిని బాగా కలుపుకొని ఉల్లిపాయ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఈ పేస్ట్ అనేది మగ్గిపోయిన తర్వాత మనం ఆరబెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కల్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాము. వీటిని ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న గోరుచిక్కుళ్ళలోకి ఒక పావు స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన మనం గోరుచిక్కుళ్ళలో ఉన్న నీరు కూడా చాలా వరకు ఇనికిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేదంటే మనకు అడుగు అంటేస్తుంది. ఇలా గోరుచిక్కుడు సగం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడిని ఇప్పుడు ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకుందాము.
ఇలా పొడిని యాడ్ చేసుకున్న తర్వాత గోరుచిక్కుళ్ళు పొడిని బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఇందులో పుట్నాల పప్పుని, గసగసాలని యాడ్ చేయటం వలన గోరుచిక్కుళ్ళు ఎంతో టేస్ట్ని అందిస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి రుచికి సరిపడిన సాల్ట్ ఏమైనా తక్కువ అయి ఉంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం తక్కువైంది, అందువల్ల నేను ఒక పావు స్పూన్ అంత సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. నేను ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ గోరుచిక్కుళ్ళని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకోవటం వల్ల మనం వేసిన పొడి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ గోరుచిక్కుళ్ళకి బాగా పట్టి బాగా టేస్టీగా ఉంటుంది కూర. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత 15 నిమిషాల తర్వాత మనం కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. నేనైతే కొత్తిమీర ఏమి యాడ్ చేయట్లేదు. అంతేనండి, గోరుచిక్కుడు కారం కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.